విశ్వ విజేతగా నిలిచిన టీమిండియాకు క్రికెట్ అభిమానులు బ్రహ్మరథం పట్టారు. టీ20 ప్రపంచ కప్ గెలుచుకొని వచ్చిన రోహిత్ సేనకు అడుగడుగునా నీరాజనాలు పట్టారు. దాదాపు 13 ఏళ్ల తర్వాత భారత్ ను ఛాంపియన్ గా నిలిపిన ఆటగాళ్లకు బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. 125 కోట్ల నజరానా అందించబోతున్నట్లు తెలిపింది. రోహిత్ సేన భారత్ కు రాగానే ముంబైలోని వాంఖడే స్టేడియంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో 125 కోట్ల ప్రైజ్ మనీకి సంబంధించిన చెక్ ను అందించారు. మరి ఈ 125 కోట్లను ఆటగాళ్లు ఎలా పంచుకుంటారో తెలుసా? ఆటగాళ్లు, కోచింగ్ సిబ్బంది, సహాయక సిబ్బంది కలిసి మొత్తం 42 మంది టీ20 ప్రపంచ కప్ కోసం అమెరికా, వెస్టిండీస్ వెళ్లారు. వారందరూ కలిసి బీసీసీఐ ప్రకటించిన 125 కోట్లను పంచుకోవాల్సి ఉంటుంది. ప్రపంచ కప్ కోసం ఎంపికైన 15 ఆటగాళ్లు, ప్రధాన కోచ్ రాహుల్ ద్రావిడ్ 5 కోట్లు అందుకోనున్నారు. అంటే ప్రపంచ కప్ లో ఒక్క మ్యాచ్ కూడా ఆడని వారు కూడా 5 కోట్లు అందుకోబోతున్నారు. అలాగే సహాయ సిబ్బంది జాబితాలో ఉండే batting coach Vikram Rathour, fielding coach Dilip, bowling coach Paras తదితరులు ఒక్కొక్కరు 2.5 కోట్లు అందుకుంటారు. సహాయక సిబ్బంది జాబితాలో ఉండే ఫిజియోథెరపిస్టులు, త్రోడో స్పెషలిస్టులు, మసాజర్లు, స్ట్రెంత్ అండ్ కండిషనింగ్ కోచ్లు ఒక్కొక్కరికి 2 కోట్లు ఇస్తారు. అలాగే సెలక్షన్ కమిటీ చైర్మన్ అయిన అజిత్ అగార్కర్ తో పాటు సెలక్షన్ కమిషన్ సభ్యులు ఒక్కొక్కరికి కోటి రూపాయలు అందజేస్తారు. అలాగే రిజర్వ్ ఆటగాళ్లైన శుభమన్ గిల్, రింక్ సింగ్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్లు కూడా కోటి రూపాయల చొప్పున ఇస్తారు.